హాయ్ అండి, అందరు మంచిగా ఉన్నారా? ఈరోజు అయితే నేను మమ్మీ దుర్గమ్మ టెంపుల్కి పోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే పోదాం. వచ్చేరి. ఇంటి దగ్గర నుండి ఆటో ఎక్కినాం. బస్ స్టాండ్కి వచ్చి బస్ ఎక్కగాలే చూస్తున్నారు ఎట్లున్నారో మంది. బట్ మనమైతే Vijayawada చేరుకున్నాం. గిది Vijayawada బస్ స్టాండ్. ఇక్కడ కూడా మంది గట్లనే ఉన్నారు. గిదైతే సిటీ బస్ స్టాప్. ఆడికి పోవాలి. అమ్మ నేనైతే పోతున్నాం. ఏమైనా చల్లగా తాగి పోదామని వచ్చినాం. కొంత ముందుకు పోతే షాప్ వస్తుంది. చల్లగా వేసుకున్నాం కడుపుకు. గట్లనే ఇంకో బస్ ఎక్కినాం. దాన్నే సిటీ బస్ అంటారు. చూస్తున్నారు కదా ఎట్లున్నదో ఫుల్ ట్రాఫిక్. గిదే ప్రకాశం బ్యారేజ్. అయితే బస్ దిగేసినాం. కృష్ణమ్మ తానికి పోయినాం కాళ్ళు చేతులు నెత్తికి నీళ్ళు కొట్టుకోనీకి. మొత్తం దుర్గమ్మ టెంపుల్ కింద టెంపుల్స్ అన్నమాట. దుర్గమ్మకి మొక్కిన, సో మోకాళ్ళతో ఎక్కుతానని అయితే కంప్లీట్. ఘాట్ రోడ్ల ఎక్కినాం. దర్శనానికి ఫోన్ అలో చేయలే. లాక్లో పెట్టి మళ్ళీ తీసుకొచ్చి పర్మిషన్ అడిగి ఎంతో రిక్వెస్ట్ చేసి తీసిన. క్యూ లైన్ చూసారు ఎట్లున్నదో, మస్తు ఉన్నది భోజనం. పులిహోర and sweet and sambar and కొత్తిమీర పచ్చడి. సాంబార్ రైస్ అయితే మస్తు ఉన్నది. అండ్ మజ్జిగ అన్నం కూడా మస్తు ఉన్నది. అన్నం తినేసి పోయినాం గాలిగోపురం దగ్గరికి. బట్ అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను వీడియోస్ అయితే చాలా కష్టపడి తీసిన, రిక్వెస్ట్ రిక్వెస్ట్ చేసుకొని మీకోసం వీడియో అయితే తీసిన. నేను నా మమ్మీ అయితే దుర్గమ్మకి దండం పెట్టుకున్నాం. చూసినారు కదా Vijayawada ఎంత పెద్దగా ఉన్నదో. గట్ పక్క కృష్ణమ్మ, గిట్ పక్క రోడ్ అండ్ ఇటు సైడ్ చూస్తే దుర్గమ్మ టెంపుల్ కింద మంది ఉన్నారు మామూలే. కొండ మీద కూడా బాస్కెట్స్ లెక్క ఉన్నది ఇల్లు. గివైతే మొత్తం టెంపుల్సే కిందన. బట్ వన్ థింగ్ గాయస్, నేను చాలా రిక్వెస్ట్ చేసి వీడియోస్ అయితే తీసిన. గిది కొండ మీద వీడియో. కిందకైతే రిటర్న్ అయిపోయినాం. ఇంకా బస్ స్టాప్కి వచ్చి చూస్తే మామూలు లేదు. షార్ట్ వీడియోలో పెట్టినా చూసుకొని పోయి మంచిగా నవ్వుకోండి. వీడియో నచ్చితే like and comment, share. Bye.